అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము మొదటి పేతురు మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే, వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. కాబట్టి మిమ్మల్ని హింసించేవారు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని శ్రమ పెట్టేవారు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని బెదిరించేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బెదిరింపులకు మీరు భయపడద్దు, కలవరపడద్దు కదా. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమ పడినా కూడా మీరు ధన్యులే. చూడండి, అవినీతి విషయమై మీరు శ్రమ పడితే మీరు ధన్యులు కాదు. వ్యర్థమైన పనికిరాని చెత్త పనులు చేసి వాటి వల్ల మీరు శ్రమలు తెచ్చుకుంటే మీకు ధన్యత ఉండదు, మీకు ఉపయోగం ఉండదు. ఇంకా మీ జీవితము భ్రష్టు పట్టిపోతుంది, నాశనం అవుతుంది. వాటి వల్ల మీకు నష్టమే కానీ ఉపయోగం ఉండదు కదా. కాబట్టి అందుకు దేవుడు ఏం చెప్తున్నా అంటే, మీరు నీతి నిమిత్తము ఒకవేళ శ్రమ పడినా కూడా మీరు ధన్యులే. ఎందుకు అంటే మీరు నా నీతి నిమిత్తము శ్రమ పడుతున్నారు కాబట్టి ఆ శ్రమకు తగిన ప్రతిఫలం నేనిస్తా, ఆ ధన్యత నేనిస్తా అని దేవుడు చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి నీతి నిమిత్తము శ్రమ పడాలి. ఆ శ్రమ విషయమై వచ్చే ధన్యత ఉంది కదా, ఆ ధన్యతను మనము పొందుకోవాలి, కోల్పోకూడదు. Praise the lord. ఇప్పుడు యేసు ప్రభు కూడా భూమి మీదకి వచ్చాడు, వచ్చి నీతిని ప్రకటించాడు, సత్యాన్ని బోధించాడు, తండ్రి గురించి అందరికీ సువార్త చెప్తూ వెళ్ళాడు కదా. చాలామంది ఆయన్ను దూషించారు, నోటుకొచ్చినట్టు మాట్లాడారు, ఆయన్ను ఇబ్బంది పెట్టారు, ఆయన్ని కొట్టారు, ఇలా చాలా రకాలుగా ఆయన్ను శ్రమ పెట్టారు కదా. ఆయన కూడా ఆయన ఏం చేశాడు? భయపడలేదు, కలవరపడలేదు. నా తండ్రి చూసుకుంటాడు. ఎందుకంటే ఒకరోజు తీర్పు ఉంది కదా, అప్పుడు వాళ్ళు ఆడికి వస్తారు కదా, ఆయన చూసుకుంటాడు. ఇంకోటి ఏంటంటే, శ్రమ పెట్టినా కూడా పర్లేదు కానీ ఫస్ట్ అయితే వారైతే వారి ఆత్మలో రక్షింపబడాలి అని దేవుడు ఆశపడ్డాడు అనమాట. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తున్నాడు కదా, అందరి కొరకు ప్రాణం పెట్టాలి, సిలువలో నేను రక్తాన్ని చిందించి భూమి మీద ఉండే అందరి కొరకు కూడా పాప విమోచన కలుగజేయడానికే కదా ఆయన వచ్చాడు. కాబట్టి నాకు శ్రమలు ఎదురైనా పర్వాలేదు, అందరినీ నేను రక్షించాలి అని వచ్చాడు కదా. ఆ రీతిగా దేవునికే తప్పలేదు కాబట్టి మనకు కూడా శ్రమలు ఎదురవుతాయి. సత్య విషయంలో ఖచ్చితంగా శ్రమలు వస్తాయి, నీతి విషయంలో డెఫినెట్లీ వస్తాయి కదా. కాబట్టి అయినా కూడా నీతి విషయం మనం శ్రమ పడేదే బెస్ట్. ఎందుకంటే అవినీతి పనులు చేసి, వ్యర్థమైన చెత్త పనులు చేసి చెడు మార్గంలో నడిచే కంటే శ్రమలు వచ్చినా పర్వాలేదు, నేను నీతిగా నిలబడతాను, నాకు నీతి కావాలి అని నిలబడ్డమే మంచిది కదా.
అప్పుడే నిజంగానే మనం ధన్యులం అవుతాం. Praise the lord. కాబట్టి నీతి నిమిత్తము శ్రమ పడదాం. Praise the lord. అదే సమయంలో దేవుడు అందుకే చెప్తున్నాడు చూడండి, నీతి నిమిత్తం నువ్వు నిలబడినప్పుడు అనేకులు వచ్చి నిన్ను బెదిరిస్తారు, కానీ వాళ్ళకి నువ్వు భయపడాల్సిన పని లేదు, కలవరపడాల్సిన అవసరం లేదని చెప్తున్నాడు. ఎందుకు అంటే యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం దేవుడు వాక్యం చెప్తుంది చూడండి, వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు అని చెప్తున్నాడు. చూడండి, వాళ్ళకు నువ్వు భయపడాల్సిన పని లేదు, కలవరపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను నీకు తోడుగా ఉన్నాను కాబట్టి నిన్ను నేను విడిపిస్తాను అని చెప్పి చెప్తున్నాను అన్నమాట. కాబట్టి నీతి నిమిత్తం నువ్వు నిలబడు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, ఖచ్చితంగా ఆయన నిన్ను విడిపిస్తాడన్నమాట. Praise the lord. కాబట్టి ఈ సమయంలో ఆల్రెడీ నీతి విషయమై చాలామంది శ్రమలు పడుతూ ఉంటారు. అది మీకు ధన్యత, దేవుడిచ్చిన ధన్యత. కాబట్టి భయపడద్దండి, కలవరపడకండి, ధైర్యంగా సువార్త చేయండి, ధైర్యంగా దేవుని గురించి అందరికీ చెప్పండి, ధైర్యంగా నీతిగా నిలబడండి. ఎవరు ఏమనుకున్నా సరే, ఎవరు ఎలా అనుకున్నా పర్లేదు, అందరూ నిన్ను విడిచిపెట్టేసినా పర్లే, నువ్వు నీతిగానే నిలబడు, నీతిగానే జీవించు, నీతిని విడిచిపెట్టద్దు. Praise the lord. కాబట్టి దేవుని నీతి కొరకు, రాజ్యం కొరకు నువ్వు వెతుకు, ఏం జరిగినా పర్లే, ఆయన నీకు తోడుగా ఉన్నాడు. అందరూ విడిచిపెట్టినా ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. Praise the lord. కాబట్టి ఈ సమయంలో ఒకవేళ ఇంతవరకు నీతిగా జీవించకుండా నీ ఇష్టానుసారంగా ఎవరన్నా జీవించే అలాంటి వారు ఉంటే దయచేసి వాక్యం విన్న తర్వాత మార్చుకోండి, వద్దు. ఇక నుంచి నీతిగా జీవించాలి, యథార్థంగా జీవించాలి. అలా జీవించడానికి ట్రై చేయండి. ట్రై చేయడం కాదు, ఖచ్చితంగా జీవించండి. దేవుడు మీకు ఒక ధన్యతనిస్తాడు. నీతి నిమిత్తం నువ్వు శ్రమ పడడం నీకు గొప్ప ధన్యత. Praise the lord. కాబట్టి నీతి నిమిత్తము శ్రమ పడదాం, పర్లా, ఆయన మన పక్షమున ఉన్నాడు, ఆయన మనకు తోడే ఉన్నాడు. కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, రెండు తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. తండ్రి, ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి మీ మహాకృపను బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రాలు. దేవా, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే అని మీ లేఖనం చెప్తుంది. ఈ రీతిగా నేను ప్రభా, అనేకులు తండ్రి మీ నీతి కొరకు నిలబడి నైనా ఎంతోమంది శ్రమల పాలవుతున్నారు. వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని వారందరికీ మీరు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం యేసయ్య. అయినా మిమ్మల్ని శ్రమ పెట్టేవారిని, మిమ్మల్ని బాధించేవారిని, ఇబ్బంది పెట్టేవారిని చూసి భయపడద్దండి. వారి బెదిరింపులకు భయపడకండి, కలవరపడకండి అని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆ రీతిగా ప్రతి ఒక్కరూ ధైర్యం తెచ్చుకోవడానికి సహాయం చేయండి. మీరు మాతో పాటు ఉన్నారు, మా పక్షమున ఉన్నారు.
మాకు మీరు తోడుగా ఉన్నారు, ఖచ్చితంగా మీరే మాకు సాయం చేస్తారు అని ప్రతి ఒక్కరూ నమ్మి విశ్వసించేలా తండ్రి వారిని బలపరచమని, వాళ్ళ విశ్వాసం నుంచి తప్పిపోకుండా బలపరచమని, వారికి కావాల్సిన శక్తిని బలమునిచ్చి వారికి తోడుగా ఉండమని, మీ కృపను కాపుదలను ఉంచమని తండ్రి. వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి గణపరిచి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.